జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇది ప్రధానంగా ఉన్నటువంటి వార్తలకు అనంతరం అలానే సెలబ్రిటీలకు 100 కోట్లు కుచ్చుటోపి. బాధితుల హీరోయిన్లు సమంత, కీర్తి సురేష్, పరిణీతి చోప్రా. సఫ్టైన్ కార్డ్ బ్రాండ్స్ పేరిట బడా స్కామ్. తృతీయ జ్యువెలర్ అధినేత కాంతిదాన్ గరణ మోసం. బాధితురాలు శ్రీజ ఫిర్యాదుతో ఈ ఏడాది ఫిబ్రవరి సిసిఎస్లో కేసు ఫైల్ అయింది. 10 నెలల తర్వాత నిందితుడు అరెస్ట్ అయ్యే నేపథ్యం ఉంది. చూడు ఎంత దారుణంగా ఉందో. అందరూ కూడా మోసం చేసేవాళ్ళు, అందరూ ఏదో రకంగా మోసపోయేటోళ్ళు ఉన్నారు. పాపం ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. తెలంగాణ బీజేపీకి కొత్త చీపు. ఇప్పటికే పేరును ఖరారు చేసిన అధిష్టానం. పలువురికి కీలక నేతలకు సమాచారం. ఈ నెలఖరులోకి అధికారికంగా ప్రకటించే ఛాన్స్. రేసులో పలువురు ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్యేలు. 6 అబద్ధాలు 66 మోసాలు. 6 అబద్ధాలు 66 మోసాలు. కాంగ్రెస్ వైఫల్యాలపై బీజేపీ ఛార్జ్షీట్ రిలీజ్. హామీల అమలుపై తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను నిలదీయాలి కిషన్ రెడ్డి. ఈ బీజేపీ కొత్త చీఫ్పై పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. బాధ్యతలు ఎవరికి అప్పగించాలన్న విషయంపై ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఇందుకు సంబంధించి కీలక నేతలకు సైతం సమాచారం ఇచ్చిన టాక్. ఈ నెలఖరులోగా అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉన్నది. రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతుండటంతో పార్టీ బలోపేతపై అధిష్టానం మరింత దృష్టి సారించింది. ఈ నెల 10వ తేదీలోపు బూత్ కమిటీ ఎన్నికలు పూర్తి చేయాలని ఇప్పటికే నిర్ణయించగా 20 తేదీ వరకు మండల కమిటీలు కంప్లీట్ చేయాలని స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ అనంతరం రాష్ట్ర అధ్యక్షుడిపై ప్రకటన చేసేటువంటి నేపథ్యం కూడా ఉంది. ప్రకటన రేసులో ఎవరున్నారంటే ప్రధానంగా కూడా ఉంది ఇవాళ ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే.